Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న వీడియో పెట్టడానికి కుదరలేదు కదా, అందుకే ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. లక్ష్మీ కూతుర్ల చీరలు అయితే తీసుకొని వచ్చిందనమాట వర్కులు వేపించడానికి. తనకు డిజైన్స్ చూపిస్తున్నాము. ఈ డిజైన్ వచ్చేసి చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ పైన మనకి వర్క్ అన్నది ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. మగ్గం వర్క్ లాగే కనిపిస్తుంది సేమ్, కానీ ఇది మగ్గం వర్క్ కాదు, కంప్యూటర్ వర్క్. బట్ ఈ థ్రెడ్ కటింగ్ చేసి కుందన్ సతికిచ్చామంటే ఇంకా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. ఇది నీట్గా కరెక్ట్గా కట్ చేసి కుట్టినట్లయితే లుక్ చాలా బాగుంటుంది. సో ఈ బ్లౌజ్ వచ్చేసి కస్టమర్ది స్టిచ్చింగ్ చేపించి ఎల్లుండి ఇచ్చేది ఉంది, అందుకే ఫాస్ట్గా వర్క్ అయితే చేస్తూ ఉన్నాము. And next day morning, so నేను ఇవి జార్జెట్ శారీస్ అలా కట్టుకున్నాను అంటే కనుక ఇంకా చాలామంది సన్నగా కనిపిస్తున్నావు అక్క అని చెప్పేసి అంటున్నారు. అందుకే ఈ శారీస్ ఎక్కువ కట్టుకోవట్లేదు ఈ మధ్య, సన్నగా కనిపిస్తున్నావు సన్నగా కనిపిస్తున్నావు అంటున్నందుకు. కానీ ఇవి కంఫర్ట్గా ఉంటాయండి, కట్టుకుంటే బాగుంటుంది కంఫర్ట్గా. మార్నింగ్ మాత్రం కంపల్సరీ సెంటర్కి అయితే వచ్చేస్తాను. ఇక్కడ మాత్రం ఖచ్చితంగా షేక్ అండ్ అఫ్రెష్ తీసుకొని ఒక గంట అందరితో కలిసిమెలిసి సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నామంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చి ఏమన్నా ఇంటి దగ్గర పని ఉంది అంటే ఆ పని చూసుకోవటము. ఆ తర్వాత వచ్చేసి షాప్ ఫస్ట్ వచ్చి తెచ్చుకొని షాప్లో ఏదైనా పని ఉంటే షాప్లో పని చూసుకోవటం, తర్వాత మళ్ళీ ఇంకా వేరే పని ఏదైనా ఉంటే అది చూసుకోవటం అనమాట. ఎలా టైం సెట్ చేసుకున్నానో ఏమో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంత ముందుకైతే కనుక ఏదన్నా వేరే పని చేయాలన్నా కూడా టైం సరిపోయేది కాదు. బట్ ఇప్పుడు న్యూట్రిషన్ ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటున్నానో అప్పటి నుంచి నాకు 4కే మెలకువ వస్తుంది. ఎంత పడుకుందామన్నా అసలు నిద్ర రాదు. సో కాబట్టి 4కంతా లేసేస్తాను. 4 నుంచి 4:30 లోపు ఇంట్లో క్లీనింగ్ చేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. ఆ తర్వాత 5కంతా ఇంట్లో దీపం అయితే వెలిగించేస్తాను. 5 నుంచి కొంచెం ప్రశాంతంగా దేవుడి దగ్గర కూర్చొని దేవుడికి నమస్కారాలు చేసుకొని ఏమైనా లలిత సహస్రనామం అట్లా చదువుకునేది ఉంటే చదువుకొని, ఆ తర్వాత 6కి మళ్ళీ యోగా క్లాస్ అయితే ఉంటుంది. సో ఎక్సర్సైజ్ చేసుకుంటాను. ఎక్సర్సైజ్ చేయటం మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఒక గంట ఎక్సర్సైజ్ మన బాడీని 24 అవర్స్ ఎనర్జీగా ఉంచుతుంది. ఇది ఎంతమంది నమ్ముతారు చెప్పండి? నేను కూడా ఇంతకు ముందుకు నమ్మేదాన్ని కాదు. ఎప్పుడైతే నేను న్యూట్రిషన్ యాడ్ చేసుకున్నానో ఈ ఫుడ్ తింటున్నప్పటి నుంచి ఎక్సర్సైజ్ వీళ్ళు మనకి అలవాటు చేస్తారు, మన లైఫ్లో ఒక పార్ట్ లాగా చేస్తారు. ఇది చేసినాక నేను గమనించింది ఏంటంటే ఎక్సర్సైజ్ చేయటం వల్ల మన బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది, ఎలాంటి పెయిన్స్ ఉండవు. మనకి ఇప్పుడు అన్నీ ఈజీగా చేసే మెథడ్ వచ్చింది వంటింట్లో కూడా. మిక్సీకి వేయటం, స్విచ్ ఆన్ చేయటం, గ్రైండర్కి వేయడం, స్విచ్ ఆన్ చేయటం, రైస్ కుక్కర్ రైస్ పెట్టడం, స్విచ్ ఆన్ చేయడం, పప్పు కుక్కర్‌లో పప్పు పెట్టడం. ఈ ఈ మధ్య కాలంలో పప్పు ఎవరండి కూర్చొని ఎనుపుతున్నారు చెప్పండి? ఎవ్వరు ఎనపట్లేదు. అందరూ నిలబడి ఎనుపుతున్నారు. సో, ఇలా చేయటం వల్ల మన బాడీలో పార్ట్స్ అన్నీ ఎక్కడివక్కడ పట్టుకున్నాయి. ఆ పట్టుకొని పోవటం వల్లే మనకి ఆగిపోవటం వల్లే నొప్పులనేవి వస్తున్నాయన్నది నాకు ఎక్సర్సైజ్ చేసినాక అర్థమైంది. నేను ఇంతకుముందుకు సేమ్ ఏమి బాడీని ఎక్కువ స్ట్రెయిన్ చేసేదాన్ని కాదు. ఊకే లేసామా, పై పని చేసామా, తర్వాత పోయి మగ్గం వర్క్ మీద కూర్చున్నామా. అంటే కూర్చొని చేసే పని కదా! అసలు బాడీ కదిలేది కాదు. అలా కదలకుండా ఉండటం వల్ల నా బాడీ ఎంత డ్యామేజ్ అయిపోయిందంటే, అది డ్యామేజ్ అయిపోయి నా వల్ల కావట్లేదే, నేను లేయలేను అని నా బాడీ నాకు చెప్పేంత వరకు నేను అర్థం చేసుకోలేకపోయినా. సో, ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏందంటే, బాడీని ఎప్పుడూ కూడా మనం ఎక్కువ స్ట్రెయిన్ చేయాలి. కదిలిస్తూ ఉండాలి. ఇబ్బంది పెడుతూ ఉండాలి. ఒకటే చోట కూర్చున్నా, ఒకటే విధంగా పడుకున్నా మన బాడీ అన్నది మనకు సహకరించదు. సో, ఏదైనా గానీ తడిస్తే గానీ గుడిసె కప్పరు అని చెప్పేసి ఏదో సామెత ఉంది గదా! అలా మనకు తెలిసేంత వరకు అర్థం కాదు. ఇప్పుడు నాకేమైంది, నేను బానే ఉన్నాను కదా! నేను కాళ్ళు చేతులు బాగా ఆడుతున్నాయి. నా ఫుడ్ నేను చేసుకుంటున్నా, నా పిల్లల్ని నేను చూసుకుంటున్నా, నా భర్తను నేను చూసుకుంటున్నా అనే ఒక భ్రమలో ఉండటం వల్ల మనమందరం గూడా హెల్తీగా ఉన్నామనుకుంటున్నాం. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి ఫుడ్ డెఫిషియన్సీ అన్నది ఉంది. ఎందుకంటే ఇప్పుడు పండించే పంటలు ఏవి గూడా కరెక్ట్‌గా లేవు. సో, అలా లేకపోవటం వల్ల మన బాడీకి కావాల్సిన పోషకాహారం అన్నది అందటం లేదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఫుడ్ డెఫిషియన్సీ అన్నది ఉంటుంది. సో, కాబట్టి మనము జాగ్రత్తలు తీసుకుంటూ మనం తిన్న తిండిని ఖర్చు చేసుకుంటూ క్యాలరీస్ రూపంలో హెల్తీగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన బాడీ అన్నది ఎంత పని చేసినా కూడా అలసిపోకుండా మనకి హ్యాపీగా మంచిగా నిద్రనిస్తుందన్నమాట. సో, మన పెయిన్స్ ఉండటం వల్ల నైట్ టైమ్స్ నిద్రలు పోకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం. సో, ఇది ఎంతమంది గమనించారు? గమనించింటే కనుక తప్పకుండా కామెంట్స్‌లో తెలియజేయండి. సో, చాలామంది న్యూట్రిషన్ ఫుడ్ గురించి అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మీకేమైనా బోర్ కొట్టింటే ఏమీ అనుకోవద్దు. సో, ఫైనలీ మన షాప్‌లో వర్క్ ఎలా ఉంది అన్నది మీకు చూస్తూనే ఉన్నారు. నెక్స్ట్ మాఘమాసం వచ్చేస్తుంది. మాఘమాసం అంటే మనకి శ్యామల నవరాత్రులు. సో, నిన్ననే స్టార్ట్ అయిపోయాయి శ్యామలమ్మ తల్లి నవరాత్రులు. సో, ఈసారి అయితే నేను అఖండ జ్యోతి అయితే ఏం వెలిగించలేదు. ఎందుకంటే కొంచెం నాకు వేరే ఊర్లకు వెళ్ళే ప్రోగ్రామ్స్ పడ్డాయి. సో, అఖండ జ్యోతి వెలిగించామంటే ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు కదా! అందుకని చెప్పేసి అఖండ జ్యోతి వెలిగించలేకపోయాను. అమ్మ పూజ అయితే మాత్రం పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అయితే చేసుకుంటూ ఉన్నాను. ఈ నవరాత్రుల స్పెషల్ మనం లలిత సహస్రనామం ఎక్కువ చదివాము అంటే అమ్మకి చాలా ఇష్టమైనది లలిత సహస్రనామం. ఈ లలిత సహస్రనామం చదవటం వల్ల శ్యామలమ్మ తల్లి చాలా హ్యాపీగా ఫీల్ అవుతది. ఎందుకంటే శ్యామలమ్మకు లలితమ్మ స్వరూపమే కాబట్టి అందరికీ లలిత సహస్రనామం అంటే చాలా ఇష్టము. ఈ జింకల డిజైన్ ఎలా ఉంది? ఇది వచ్చేసి నిన్న లక్ష్మి శారీస్ తెచ్చిందని చెప్పేసి చూపించాను కదా! ఆ 2 చీరలకి ఒకే డిజైనే ఏపిచ్చుకుంది. ఒక జింకకొచ్చేసి స్కై బ్లూ కలర్ వేసాము. ఇంకొక జింకకొచ్చేసి యెల్లో కలర్ వేసాము. శారీ కలర్ అనమాట. సో, ఇది కుందన్స్ పెట్టి హైలైట్ చేసామంటే చాలా బావుంటుంది. సో, ఇది నేను కుందన్స్ పెట్టి మీకు చూపించేలోపు లక్ష్మి తీసుకెళ్ళిపోయింది. అందుకే నేను మీకు చూపించలేకపోయాను కుందన్స్ పెట్టినాక. ఇంకా చాలా రోజుల తర్వాత మన షాప్‌లో కుచ్చులు వేసేది మీకు చూపించలేదు కదా! ఈరోజు వేస్తుంది సమ్రీన్. ఇదండి ఈరోజుటి ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.